Part 3 అండి. విఘ్నేశ్వరి వ్రత కథ ప్రారంభమవుతుందండి. ఈ టైంలో మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు అక్షంతలు చేతిలో పట్టుకుని పూజ పూర్తి అయిన తర్వాత అక్షంతలు స్వామివారి మీద వదిలేయాలండి. ఆ తదుపరి ఆ అక్షంతలు మీరు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర అక్షంతలు తీసుకుని తల మీద జల్లుకున్నట్టయితే పూజ సంపూర్ణమవుతుందండి. సో కథ ప్రారంభిస్తున్నానండి. శౌనకాది మహామునులు విఘ్నేశ్వర ఉత్పత్తి, చంద్రదర్శన దోషణ కారణం గురించి ఈ విధంగా చెప్పసాగాను. పూర్వకాలంలో గజాసురుడు అనే రాక్షసుడు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచుండెను. కొంతకాలమునకు గజాసురుని హృదయమునందు ఉన్న విషయం తెలుసుకుని బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్లి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుని లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి, నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి బయటకు తెప్పించారు. అంతటా ఆ గజాసురుడు పరమేశ్వరునితో, దేవా, నీవు నా శిరస్సు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకోగా అందుకు అంగీకరించాడు పరమేశ్వరుడు. ఆ విధంగా బ్రహ్మ, విష్ణు, శివుడు ఇంద్రాదుల దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకుని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలకు రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలకు వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుడు కోపంతో తన త్రిశూలంతో బాలుడు శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుని మనసు కరిగింది. తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డను బ్రతికిస్తానని పార్వతీకి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకుని ఉన్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణ స్థితిలో ఉన్నారు.
ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతీ ఎంతో ఆనందించింది. ఈ బాలుడు గజముఖం కలవాడని, గజాననుడని, వినాయకుడిని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అల్లారు ముద్దుగా పెంచసాగింది. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలము తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుని విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అప్పుడు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదులలో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలి ఎక్కి బయలుదేరారు. విఘ్నేశ్వరుడు, తండ్రి, తండ్రి, నా అసమర్థతను చాటునకు ఇలాంటి పోటీ తగునా అని వేడుకోగా పరమేశ్వరుడు కరుణించి సకృత్ నారాయణేత్యు కాప్తు మాన్ కల్ప సతత్రయ మాతృదేవ సర్వతీర్థేషు స్నానో భవతీ పుత్రక. కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలితము కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చెయ్యగా కుమారస్వామికి తాను వెళ్లే నదులకు గణపతి ముందుగానే వెళ్లి స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకుని తన అజ్ఞానానికి చింతించి కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యం ఇవ్వమని వేడుకొనెను. అంతట పార్వతీ పరమేశ్వరులు సంతసించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యము ఇచ్చారు. చంద్రునికి శాపము. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె, పళ్ళు మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి తన వాహనమైన మూషికముపై ఎక్కి భుక్తాయాసంతో సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వచ్చాడు. మాతాపితృలకు పాదాభివందనం చెయ్య సంకల్పించగా ఉదరం సహకరించక నానా అవస్థలు పడుచుండగా శివుని శిరస్సున ఉన్న చంద్రుడు చూచి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో మనం ఈనాటికి చూడగలము. ఇంకా కోపం తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి చూచి పార్వతీదేవికి కోపంతో చూచి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? ఈ రోజు నిన్ను చూచిన వారు నీలాపనింద పాలైపోయెదరుగాక అని ఆవేశంగా శపించింది. పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. ఆ జగదాంబ పాదాల మీద పడి శాపం ఉపసంహరించుకోమని కోరాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది పార్వతీమాత. దేవతలంతా కలవరపడి తల్లి చంద్రుని క్షమించు అని ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి పూజాక్షతలు శిరస్సును ధరించిన వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చి ఈ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసినా ఎట్టి వారికైనా నీలాపనిందలు తప్పవు అని హెచ్చరించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఒకానొకప్పుడు సప్త మహర్షులు ఒక యజ్ఞాన్ని తలపట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణ చేస్తున్న ఋషి పత్నులను చూచి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం ధరించి పతి కోరిక తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారి విడనాడారు. పార్వతీ ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నులు దుస్థితిని పరమేశ్వరునికి చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని సమాధానపరిచి ఋషిపత్నులను సంరక్షించారు. సమంతక మనోపాఖ్యానం. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుని చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజును సూర్యుని అనుగ్రహంతో సమంతకమణిని పొందాడు. ఆ సమంతక పని రోజుకు 1000 మనుగుల బంగారాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ సమంతకమణిని తనకిమ్మని సత్రాజిత్తు శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు ఆ సమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసపు ముద్దగా భావించి అపహరించింది. సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూచి ఆ సింహాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి సమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తెలిసి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త శ్రీకృష్ణుడు తెలుసుకుని తనకి నీలాపనింద పాల పాత్రలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటకు పడడానికి సమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహకు ఉయ్యాలకు వేలాడుతున్న సమంతకమణిని చూచి దానిని తీసుకొనబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుని యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలపడి 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు సమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తమ కుమార్తెయగు జాంబవంతితో వివాహం చేశారు.
శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయం చెప్పి ఆ సమంతకమణిని అతనికి ఇచ్చాడు. సత్రాజిత్తు తన తొందరపాటును తెలుసుకున్నవాడై పశ్చాత్తాపముతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తెకు సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షితలను శిరస్సును వేసుకున్న ఎలాంటి నీలాపనిందలు కలుగక సుఖజీవులై సకల ఐశ్వర్యాలను పొందుదురు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవి వెతుకున్నప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోద్భానము చెయ్యునప్పుడు దేవాసురులు, కుష్టు వ్యాధి నివారణకు సాంబుడు, కృష్ణుని కుమారుడైన సాంబుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు మొదలగు వారందరూ కూడా ఈ వ్రతం చేసి సకల విజయాలను పొందారు. కావున తామెల్లరూ కూడా మన ఈ లోకమంతా కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా చేసుకోవాలండి. చేసుకుని స్వామివారికి హారతులు సమర్పించుకుని చివరాఖరిగా ప్రదక్షిణ మంత్రం ఉంది కదండి, ప్రదక్షిణ మంత్రం అనేది చెప్పుకోవాలండి. ఇదివరకే నేను చెప్పాను కదండి, మీరు చివరాఖరిగా చేసుకోండి ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం కూడా అని చెప్పాను కదండి. పూజ మధ్యలో లేవకూడదండి, అందువల్లనే నేను అలా చెప్పాను. ప్రదక్షిణ మంత్రం మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, వినండి. విఘ్నేశ్వర విశాలాక్ష సర్వాభీష్టఫలప్రద ప్రదక్షిణ కరోమి త్వాం సర్వాన్ కామాన్ ప్రయచ్చ మే. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. నమస్కారం చేసుకునేటప్పుడు సాష్టాంగ నమస్కారానికి సంబంధించిన మంత్రం అండి. చెప్పాను కదండి, ఆడవాళ్ళైతే మోకాళ్ళతో నమస్కరించాలి, మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. నమస్తే విఘ్న సంహర్తే నమో భక్తే స్థితపరత నమస్తే దేవదేవేశ నమస్తేస్తు గణనాయక. ఉరస శిరస దృశ్య మనస వచసా సక తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రం వలన కానీ భక్తి వలన కానీ ఎక్కడైనా మనసులో కానీ మాట వల్ల కానీ ఎక్కడైనా పొల్లుపాటు తప్పు ఉన్నా స్వామి మమ్మల్ని మన్నించి మమ్మల్ని కాపాడండి స్వామి. తండ్రి వల్లే తల్లి వల్లే మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా మీరు దీవిస్తూ మా వెన్నంటే ఉండి మమ్మల్ని మంచి దారంటే నడిపించండి స్వామి అని స్వామివారికి పలు విధాలుగా మనం నమస్కారం చేసుకున్నామండి. ఇది వ్రతకథ సంపూర్ణమండి.
Part 3 అండి. విఘ్నేశ్వరి వ్రత కథ ప్రారంభమవుతుందండి. ఈ టైంలో మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు అక్షంతలు చేతిలో పట్టుకుని పూజ పూర్తి అయిన తర్వాత అక్షంతలు స్వామివారి మీద వదిలేయాలండి. ఆ తదుపరి ఆ అక్షంతలు మీరు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర అక్షంతలు తీసుకుని తల మీద జల్లుకున్నట్టయితే పూజ సంపూర్ణమవుతుందండి. సో కథ ప్రారంభిస్తున్నానండి. శౌనకాది మహామునులు విఘ్నేశ్వర ఉత్పత్తి, చంద్రదర్శన దోషణ కారణం గురించి ఈ విధంగా